మా బడికి రామయ్యా కోరమయ్యల దేవుడా. అప్పుడు చూడు అమరావతి పట్టణం వస్తానవాడు వాళ్ళన్న వస్తా ఉన్నారా? అయ్యయ్యో రామా. అమరావతి పట్టమయ్య వాళ్ళనే వచ్చినారా? కూడా రానే వదనావో అయ్యయ్యో రామా. మామ గేరమా
బిడ్డ అంజనవా, ఇక గివే మన బంగ్లాలు.
అవుతూ
ఇక మన నా భార్య మీ అత్తమ్మని ఇస్తా ఉన్నావానే ఆదిలక్ష్మి.
ఎవరిరా?
ఇక రాయరా.
అయినా నా భర్త పోయి పోయొచ్చిండు, నా బిడ్డకు సంబంధం వచ్చినా అని ఇంటి ముందు నీవా మందు పెట్టిందో మా ఏసిందో దండ సంసారంలో చిచ్చు పెట్టిందో, మందు పెట్టిందో మా ఏసిందో దండ సంసారంలో చిచ్చు పెట్టిందో, చేసిందో మేము చూపిందో కావాల పెట్టి గాయి చేసిందో, వానికి ఎప్పు చూపిందో మేము చూపిందో గావర పెట్టి గాయి చేసిందో. ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉండంగా పచ్చ రొట్టెలకు ఓటి నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. ఉడకన మ్యూజిక్ డౌన్ చేయాలి. అయ్యా ఒక్కదాన్ని ఉండేను అడిగిన వల్లేను చక్కగా మనీళ్ళు నొక్కొని నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. ఉడకాని నోటి అంటే గిట్ట కొద్ది తక్కువ తింటే నాలుగేటు పడితే గిట్ట తింటుంది. మెల్లగా స్లో వాడు. ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉండంగా పచ్చ రొట్టెలకు ఓతివా నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. నేను ఒకరిని ఉండేను అడిగిన వాళ్ళను చక్కగా మనీళ్ళు దొక్కొని నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి.
ఇక ఉడుకుడుకు
పక్కమేదాన్ని ఇస్తే ఉండంగా పక్కదా రెండు దొక్కకే నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి. ఇయ్యా ఒకరిని ఉండలేను అడిగా వల్లేను చక్కగా మనీళ్ళు దొక్కొని నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి.
నేను ఒక్కరు అడిగిన చక్కగా మరియు
ఏమంటే శివాని గారు ఇప్పుడే వచ్చారా?
కుడుకాని నోటెంత అవి పడుతున్నాయి కాదు ఈ మెల్ల ఉన్న సఖి మనకి చీరలేచారా?
ఏమంటే శివాజీ గారు ఇలాగే వచ్చారా?
ఏమంటావు శివాచారి ఇప్పుడే వచ్చారా? ఈ మెల్ల ఉన్న సఖి మనకి చీరలు తెచ్చారా?
శివాజీ గారు ఇలాగే వచ్చావా?
ఏమండి శ్రీమతి గారు ఇప్పుడే వచ్చినా
ఐదకడం
మేడలో ఉన్న ఎర్రగడ్డ కారం ముద్ద తెచ్చినా.
ఏమంటే శివాజీ గారు
అవ్వా, వాళ్ళకి ఎంత పెద్ద ఎత్తుగా ఎక్కించావురా కోరయా నేను.
ఓ బయట బాగా పడే కొట్టుకుంటూ వస్తారు వీళ్ళంతా.
కొడతారు. కాయలు కాడ వెనక ఓరు, తినుడు కాడ వెనక ఓరు. కానీ ఒక మాట, మన కొడుకు సంబంధం చూసుకొచ్చినావా?
ఏరా
మన బిడ్డకు సంబంధం చూసినావా?
మన బిడ్డకు
ఇవల్లి ఇవల్లి అంత వెరైటీ ఉన్నారు నేపాల్ లెక్క.
వాళ్ళు ఎవరనుకుంటారు?
ఎవరు
I am a disco dancer.
నా భార్య మీ అత్తమ్మ
నీకు చిన్నవా పెద్దవా?
పొడవు ఎద్దది ఉంటుంది జడా మీ అత్త మంది అయిపోయింది, దాన్ని దినాల కూడా పడతాను.
అది కొద్దిగా ఒత్తుపోయి నాకు దినాలకు కూడా పడుతుంది, దాన్ని పడదు.
వాళ్ళు వాళ్ళు
మీ అత్తమ్మ ఆంధ్ర చిన్నవే
ఆమెనా? మా అమ్మ ఇద్దరు కలిపి పెళ్లి చేసిందే.
ఇక ఎందుకంటే వదిలేసిలో మేము వచ్చినామా?
కోరేం దేవుడు
మరి అప్పుడు కనుకనేమి తల్లి బతుకున్న దక్కన కనుక గీవైపు ఉండు కావచ్చు, మా మామ నా తండ్రి వైపు ఉండు అని కాబట్టి అంజలి దేవరా వచ్చి ఓ దేవుడా కాళ్ళ మీద
కొరిగినాదా?
అయ్యో ఎవరావే నా దేవత, అవలేని బిడ్డనల్లా నేనున్నానమ్మా, అయ్యలేని బిడ్డనల్లా నేనున్నానా, 5 ఏళ్ల పిల్లనాడే నాయమ్మా, నేను అవ్వను దాచుకున్నా దాచుకున్నా, అవ్వయ్యలేని బిడ్డలు నేనున్నానమ్మా, అవ్వని రుచిన అవ్వయ్యను దాచుకున్నా, నేను అన్నల పుడికే కాదు తమ్ముల పుడికే కాదు, నేను ఎవరు లేని దాన్ని నీ భర్త నన్ను చూసి కనుకనేమి వేరింటి పిల్ల కావాలని తీసుకొచ్చింది అవ్వా. అవ్వా నీ యొక్క కొడుకుకైనా నాయవ్వా నన్ను పెళ్లి కూడా చేస్తానని, అవ్వ నీ కొడుకు పెళ్లి చేస్తానని పేదింటి పిల్ల కావాలి ఏరి కోరి తీసుకొచ్చింది అవ్వా.
నా బిడ్డ బిడ్డవా బిడ్డ,
ఆగా పోవా.
నా బిడ్డ అయ్యలేని బిడ్డ, నా బిడ్డ ఎక్కడా బిడ్డ.
ఇక
అమ్మా అరే అక్కడ వైకుంఠపురంలో అత్తాయింటికి అత్త అంటే ఊళ్ళైన మంది నాడు ఓ ఓ అని అక్కడ ఏడ్చింది. అయ్యో బిడ్డ నీకు అవ్వలే ఆటగా అయ్యలే ఆటగా నేనే అవ్వని అనుకో, మీ మామయ్య పాప అనుకో అని నేనే పో నేను చెప్తే నా బిడ్డ నా బిడ్డ ఏడుతుంది.
పాప అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ చూసన్నా నా బిడ్డ.
ఆ బిడ్డ ఎప్పుడు ఏం తిందో ఏం తాగిందో మనకే వెనక ఆ బిడ్డ మార్చిన బట్టాలు ఉన్నది. ఆ బిడ్డ స్నానం చేసి గురువు స్నానం పెట్టుకో.
సరేనయ్యా, ఎందుకంటే కట్టసుఖం తెలిసిన బిడ్డ అయితే రేపు రేపటికల్లా మన మంచాల పడితే కన్న బిడ్డలు ఆదరిస్తుందని కట్టసుఖం తెలిసిన బిడ్డను తీసుకొచ్చాను. కానీ 7 మేడల బిడ్డ అంజనందరికి పోయి తడిపెట్టి ఇప్పుడు తానం పోసిందో.
యారమ్మని కనుక నేను అవలేని బిడ్డవని ఎలేని బిడ్డవని అరే తడిపేడి తన వల్ల తన వల్ల ఊసినాడ తడిపేడి తన వైనా.
అగో నీళ్ళత్తా నీళ్ళత్తా.
అయ్యో ఆ రామ అయ్యో రామ అయోధ్య పతి రామ ఆ రామ అయ్యో రామ. తడిపేడి తడిపేడి తానం పోతే ఆ బిడ్డ చూడు 10,000 పట్టు తీర కట్టింది. బిడ్డ రమణది గది చూడు వీటేది కూతున్న పెట్టి కమలమన్నం కంచంలో పెట్టిందమ్మా. బిడ్డ ఏ అన్నకు ఏ తల్లి నీకు పుట్టాడు అన్నం పెట్టిందో నువ్వు ఎప్పుడు తిన్నావో బిడ్డను చూడు. కమలమన్నం ఆ పల్లెంలో పెట్టి ముందర కూర్చొని బిడ్డ తిను తినమని ప్రేమతోని చెప్పుదాన్ని. కళ్ళ పొంటి నీళ్లు చూడు, నీళ్ళల్లా వత్త ఉన్నాయా కళ్ళ పొంటి నీళ్లు చూడు. ఎందుకంటే ఆ బిడ్డకి ఏమనిపించింది, బిడ్డ తినువని మెల్లగా కుదిరికి ఇస్తానా నా అవ్వ బతికింది ఇట్లా పెట్టుకోవచ్చు నాకు అని ఎవరింటికాడ పని చేసినా ఇంత కంచంలో వేసి పెడుతుంటే నేను తిని బిడ్డ అన్నారు. అంత ప్రేమతోని పెడతాంటే అవ్వ ఆదికి వచ్చింది. అయ్యాదికి వచ్చి కల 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 కనుకనేమి కన్నీరు అడుగుతాంటే ఏడవ బిడ్డ చూడు కన్నీళ్ళు కంచంలో పడితే అన్నం కరవైతుందా అట. ఏడవ కానీ చూడరాదు ఓదార్పు చెప్పినాడా, ఏడవ కానీ చూడరాదా బిడ్డ ఏడవకని ఓదార్పు చెప్పి కళ్ళు నీరు తుడిచి ఆ బిడ్డ కనుక కమలం అన్నం ఎప్పుడు పెట్టినాడమ్మా. అన్నం తిన్న తర్వాత బిడ్డ తుండు అని ఆ రోజు గడిచిపోయింది. తెల్లారి గడిచినాక ఆ పిల్లగా.
అన్నాడు. బాపు మరి వీళ్ళు ఎవరు, ఎందుకు తీసుకొచ్చినాను బిడ్డ? వైకుంఠపురం అవ్వలేని బిడ్డ, ఎలేని బిడ్డ అంజలిదేవి. ఆ బిడ్డకు నీకు పెళ్లి చేస్తాను తీసుకొచ్చిన కొడుకు అన్నాడు. నీకు ఇష్టమైతే చేస్తా, లేకుండా ఊరుకుంటే బిడ్డ అంటే అన్న వాళ్ళకి ఇష్టమైన పెళ్లి చేసుకుంటే కలకాలం సుఖపడినాట. పిల్లలకి ఇష్టమైన పెళ్లి చేసుకున్న నడువంతరాన్ని బాధపడ్డోళ్ళు లేరా? మరి నాయనా మీ ఇష్టమే నా ఇష్టం అంటే బ్రాహ్మణులు తీసుకొచ్చి పిల్లగల పేరున వరుగులు చూపించింది. వరుగులు ఘనములు చూస్తే బిడ్డకి వచ్చింది కనుకనేమి ఆదివారం పెళ్లి ఆదివారం పొద్దుగల 10 గంటలకు బిడ్డ కడితే ఒక గంట తర్వాత కొడుకు పెళ్లి. అన్న వాళ్ళ సంబరం ఎంత ఉంది. నా కొడుకు నా బిడ్డ ఒక్కనాడు పుట్టిల్లు, ఒక్కనాడు బల్లెకు నీళ్ళు, ఒక్కనాడు పెళ్లి జరుగుతాను. అన్న వాళ్ళ సంబరం కనుక చెప్పడానికి లేకపోయా. నా బిడ్డ కనుక కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే నా బిడ్డ పసుపు పడుతుంది పావురపు కాళ్ళతోటి నా కొడుకు కనుక మంగళారతి పడుతుంది. సంబరానే వాళ్ళు వంట ఉన్నారా, సంతతే వాళ్ళు వంటారేమా. రామ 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 అయోధ్య రామ. అంతులత్తా కొడుక ఉన్నారా, పందిళ్ళు వాళ్ళు చేస్తా ఉన్నారా? అంతులు కొడతాను పందిళ్ళు ఎత్తా నిమ్మలు కొట్టి నీళ్ళు చేస్తా ఉన్నారమ్మా. పసుపు కొట్టి మోర బాగలు చేస్తా ఉన్నారా? ముత్యాల పగడాల పిండి పందిరి చేస్తా ఉన్నారమ్మా. రామ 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 తయారు ఎత్తరా రామ రామ. పెళ్లికి కూడా అన్ని విధాలా తయారు చేస్తాను వాళ్ళు. అంటే శనివారం రానే వచ్చింది. మరి పచ్చని మేడ తెప్పించి శివరంజ నగరం పంపించిందమ్మా. వా నీ కొడుకుని తయారు చేయండి, తీసుకుపోదాం.
ఓ మా కొడుకు తయారైతే పని పెడతావు.
ఓయ్యా కానీ తయారు చేయండి నీ కొడుకును.
మంచి
ఓ ఏంది మనిషి లేకపోతే ఏమన్నా అన్న ఉల్లిగడ్డ ఇట్లా పెట్టాను రాజు
హైదరాబాద్ కాడ ఉల్లగడ్డలు పెట్టాలా?
పెట్టినావు. మా ఇంటి ముంగట రెండు మళ్ళీ ఉంటే
ఏమన్నా కొడుకులు తయారు చేయి.
ఎందుకు ఎత్తుకపోతారా అన్న? ఓ గాడి కొడుకు ఎత్తుకపోతారా?
అరే వాళ్ళు బెస్సవాళ్ళు అచ్చులు పలకలు తీసుకొని పోతారు. మన చుట్టాల బాంధవులు ఉల్లగడ్డ పాలు తీసుకుని మనం పోవాలి వెనక సీరి. మన కొడుకు తయారు తీసుకుపోతుంది.
మరి ఆ తల్లి వచ్చిన బెస్తాల కడిపిన అన్నం పెట్టింది. కొడకా ఈ చోట కూర్చో, నా కొడుకును తడిపిడి తయారు తనం పోసి తయారు తయారు చేసి వెళ్ళిపోదామా అని ఆ త్రిగుణంత మహారాజు ఆ తల్లి సీత కళ్యాణి రాజును తడిపెట్టి తానం పోసి పట్టుకో అద్దోతులు కట్టి మరి కొడుకును ముస్తాబు చేస్తానా అని రాములోని కన్నా కొడకా రాములోని కన్నా కొడకా రామచరారా కొడుకును తోలుకున్నదో రమచనవరా. అది పెరి తనమా రమచనవరా. ప్రాణాలు పోతా ఉన్నదా రమచనవరా.
ఆనాడు ఒక ఉండరా
కళ్ళకు బాణాన్ని పెట్టరా రమచనవరా.
అలాగే పడాలి పెట్టరా.
ఆమె పూలు అన్ని తొడిగింది, దోసాయి పూల దోతి కట్టింది. మళ్ళీ ఎరువు పిల్లగాని పాక తొట్టింది, తడిపిడి తానం పోసి కాళ్ళ పోసి పెట్టి పాయిరాలు తిత్తింది, నొట్టికి చిలక బొట్టు పెట్టింది అమ్మ. నొట్టికి బాసింగమ్మా రమచనవరా. బాసింగం కడతా ఉన్నదా రమచనవరా. రావురో కన్నా కొడుక రమచనవరా. కన్నా ఎక్కువ కొడుక నాకెవరు మాకన్నా ఎక్కువ నీకెవరని కన్న కొడుకుని తడిపిడి తానం చేసి తయారు ఎప్పుడు ఎత్త ఉన్నదా? ఈ ఆ కొడుకును తోలుకున్నదో రమచనవరా. పల్లకి బేడి కట్టదా రమచనవరా. అయ్యా పెద్దవాళ్ళు, మా కొడుకు రెడీ.
అమ్మా. ఎవరు?
కొడుకు
ఏమి కొడుకా?
పెళ్లి కొడుకు శ్రీమంతం మహారాజు.
ఓబా, ఈ బాసిగా ఎక్కడ దొరికింది? మా మొన్న చిన్న కొడుకు పెళ్ళి అని మీ హైదరాబాద్ దుబుల్, హైదరాబాద్ దుబుల్ bus stand, Hanamkonda చౌరస్తా ఎక్కడ తిరిగినా ఇటువంటి బాసిగా దొరకలేదు.
అమ్మ కోటి Jubilee bus stand, Jubilee bus stand. కొడుకా, ఇది హైదరాబాద్, సికింద్రాబాద్, జూబిలీ బస్ స్టాండ్లా కోటిని దొరికేది కాదు. ఇది బోయిన మార్కెట్ దొరికేది కాదు, బోయినపల్లి మార్కెట్ దొరికేది కాదు. మా కొడుకు పెళ్ళని ఆకు దుబాయ్లో ఆన్లైన్లో స్పెషల్గా బుక్ చేసి వచ్చింది.
ఆకుడు బాయిల ఈ బాసిగా తెప్పించిల్లా? మరి ఆకుడు బాయిల ఆకుపోకలు అందుకోరా?
అందుకుంటారు.
మరి ఆకుపోకలు అందుకోగా ఈ కొయ్య పొలం ముందర కూర్చోడు.
గంత పిచ్చల మాకంత ఎడ్డలు తెలుసుకున్నా. అది ఇది కేరళ భాషింగం. అయ్యగారు చాకోకలు అందుకోమంటున్నా, అప్పుడు ఫస్ట్ గేర్ ఎత్తాం, మళ్ళీ సెకండ్ గేర్ ఎత్తాం, మళ్ళా ఇక టాప్ గేర్ ఎత్తే చక్క మళ్ళీ కార్లకి ఇంటికి పోలే.
అంతే మన హుజురాబాద్ ఓడేనయ్యా బాబా.
మళ్ళా హుజురాబాద్
అసలు బాసింగా దొంగ ముఖ్య పెట్టినట్టున్నది.
అంటారా వంక?
మమ్మీ మంచి తీసాయి దొంగ దుడ్డకు ముక్కు కట్టినట్టు.
ఏమంటాన్రా?